గెలవడానికి అనవసరంగా అని చెప్పి బాధపడుతున్నారు.
ఓకే, అంటే రెండు వేల ఐదు వందలు ఇవ్వకపోయినా కానీ ఫ్రీ బస్ చేసినారు కదా వాళ్ళు.
ఫ్రీ బస్సు ఎవరికి ఇవ్వాలి?
ఉమ్.
వర్కింగ్ ఉమెన్కి ఇవ్వాలి, బిలో పావర్టీ లైన్ ఉన్న స్టూడెంట్స్కి ఇవ్వాలి, ఎవరైతే విద్యార్థినులు ఇంటి దగ్గర నుంచి కాలేజీకి పోతారో వాళ్ళకి ఇవ్వాలి, ఎవరైతే security guards, house keeping officers, house keeping jobs, nurses, చిన్న చిన్న డాక్టర్సు, అంటే ప్రాక్టీస్లో ఉన్న డాక్టర్సు, ప్రాక్టీస్లో ఉన్న ఇంజనీర్సు, లేదంటే ఇంటర్న్షిప్ చేసే ఉద్యోగస్తులు, అప్కమింగ్ మీలాంటి జర్నలిస్టులు, లేదంటే వయోవృద్ధులు, అలాంటి వాళ్ళు.
ఉమ్.
అంటే నెలకి మూడు వేలు నాలుగు వేలు అఫోర్డ్ చేయలేని మహిళలు ఎవరైతే ఉంటారో, అంటే ట్వంటీ థౌజండ్ లోపు శాలరీ ఉన్న వాళ్ళకి ఇయ్యి.
ఉమ్.
మీరు మొత్తం మహిళలకు ఫ్రీ స్కీమ్ ఇవ్వడం ద్వారా నిజంగా లబ్ధి పొందాల్సిన మహిళలకు బస్సులలో సీట్లు దొరకట్లేదు, వాళ్ళు నిలబడలేకపోతున్నారు.
రైట్.
ఇప్పుడు ఉద్యోగం చేసేటోళ్ళు మనము కోటి నుంచి తీసుకుంటే పటాన్చెరు వరకు ఉద్యోగం చేయడానికి వాళ్ళ కుటుంబ పోషణ కోసము, వాళ్ళ ఆర్థిక భద్రత కోసము, చదువుకోవడానికి, నేర్చుకోవడానికి వెళ్ళేటోళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే, ఏం పని లేకపోయినా ఏదో చుట్టాల ఇంటికో పెళ్లికో దావత్కో అవసరం లేకపోయినా తిరిగేటోళ్ళు ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు బస్సులో.
ఉమ్. ఉమ్.
దానివల్ల ఆక్యుపెన్సీ, ఆర్టీసీకి లాసు, నిజంగా ఎవరైతే వాడుకున్న వాళ్ళకు కూడా ఇబ్బందే కదా.
ఉమ్.
అసలు ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారమ్మా, అబ్బాయిలే తీసుకుందాం, డిఫరెంట్ డిఫరెంట్ కాలేజీలలో చదువుతుంటారు, వాళ్ళు స్టూడెంట్ పాస్కి డబ్బులు కడుతున్నారు, స్టూడెంట్లకు ఫ్రీ ఇవ్వచ్చు కదా.
ఉమ్.
డిగ్రీ వరకు చదువుకునే స్టూడెంట్లకి, పీజీ వరకు చదువుకునే స్టూడెంట్లకు పాస్ ఫ్రీ. ఒకవేళ మహిళలతో పాటు అది ఎందుకు ఇవ్వలేదు అంటే మహిళల ఓట్లను ఆకర్షించడానికి అమాయక మహిళలను వాళ్ళు కూడా వ్యతిరేకిస్తారు.
ఉమ్.
మీరు మైక్ పట్టుకొని ఆర్టీసీ బస్ దగ్గరికి వెళ్ళండి, పది మంది మహిళలకు మైక్ పెట్టండి, ఐదు మంది స్కీమ్ను వ్యతిరేకించకపోతే మీరు చెప్పండి. ఇదే స్టూడియోలో వచ్చి సంతోష్ గారు ఈ పది మందికి మైక్ పెడితే ఐదు మంది మహిళలు ఈ ఫ్రీ బస్సు స్కీమ్ వ్యతిరేకిస్తురా లేదా అనేది నేను చెప్పింది మీరు అడిగి మళ్ళీ వచ్చి చెప్పండి. ఐదు మందికి వ్యతిరేకించకపోతే నేను దేనికైనా సిద్ధం.
ఓకే
అదొక ప్రజల్ని మభ్యపెట్టే స్కీమ్.
ఓకే సో సంతోష్ గారు, పక్క ఇంతసేపు కాంగ్రెస్ పార్టీ గురించి పక్కన పెడదాం. ఏదైతే బీఆర్ఎస్ మీ ఈటల రాజేందర్ గారే మాకెప్పటికైనా కేసీఆర్ బాస్ అని చెప్పేసి ఒక పెద్ద స్టేట్మెంట్ పాస్ చేశారు, దానికి ఏమంటారు?
పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఏం కాదు.
ఎందుకు పెద్ద స్టేట్మెంట్ కాదండి, మీరు ప్రతిపక్షాల్లో ఉండి బీఆర్ఎస్ పార్టీకి ఎలా అంటారండి?
ఒక సభలో ఒక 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 కాదు కాదు, ఒక ప్రభుత్వ పథకానికి సంబంధించి ఇనాగ్రేషన్ ప్రోగ్రాంలో అక్కడ ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడు, మర్రి రాజశేఖర రెడ్డి గారు.
ఉమ్.
ఒక సందర్భంలో చర్చ జరుగుతున్నప్పుడు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ల నుంచి ఇలాంటి అలొకేషన్స్ ఉంటాయన్నప్పుడు చెప్పినప్పుడు మీ బాసు కేసీఆర్ గారు అపోలో మా బాసు అని చెప్పేసి చెప్పిండు.
ఉమ్.
దాంట్లో కృతజ్ఞత తప్పేముంది?
ఉమ్.
ఇప్పుడు అపోలో నేను ఒక కంపెనీలో జాబ్ చేసిన, అపోలో ఆ కంపెనీలో నా ఆ కంపెనీ నా బాసు అని చెప్పిండు, దాంట్లో ఏం తప్పు ఉంది?
ఉమ్. ఉమ్.
అంటే మనిషి ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు అనేటోడు వాళ్ళ గతానికి సంబంధించి హిస్టరీ, ఫ్యూచర్కి సంబంధించి ఏది చేయాలనుకున్నావు చెప్తే దాంట్లో వ్యంగ్యార్థాలు, ఆ నానార్థాలు తీసి చెప్పుకుంటే ఇక ఇప్పుడు చూస్తే అట్లా చాలా మిస్టేక్ కనబడుతుంది.
ఉమ్.
ఆడ మా ఎంపీ గారు చెప్పిన సందర్భం, చెప్పిన మాట అనేది బీఆర్ఎస్ను ఉద్దేశించి కాదు.
ఉమ్.
అప్పట్లో అక్కడ ఆయన బీఆర్ఎస్ పార్టీలో మంత్రిగా ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు ఆయన బాస్ కాబట్టి చెప్పిండు.
ఉమ్. ఓకే.
దాన్ని ఇంకా భిన్నంగా మీడియాలో కథనాలు చేస్తున్నారు కొంతమంది. మళ్ళీ కలెక్ట్ చేసి కూడా ఈటల రాజేందర్ గారు చెప్పింది ఆ ఉద్దేశంతో కాదు, ఈ ఉద్దేశం కాదు అని మళ్ళీ చర్చలు పెడుతున్నారు.
ఉమ్.
సరే, ఇప్పుడు ఏ ఉద్దేశం అయితే ఏంటండి, గతంలో చేసిండు కాబట్టి చెప్పిండు, దాంట్లో పార్టీకి దానికి ఏం సంబంధం లేదు.
ఉమ్.
అది ఆ వ్యక్తిగతంగా మా ఎంపీ గారు చెప్పిన మాట అది.
అంతే. ఓకే, అంటే వ్యక్తిగతంగా ఏ ఉద్దేశం లేదే చెప్తుంటారా?
అరే ఆయన గతంలో బాసే కదా, తప్పేం చెప్పిండు?
ప్రస్తుతం గురించి మాట్లాడలే కానీ గతం గురించి ఏం సంబంధం అండి?
ప్రస్తుతం మా బాస్ అనలేదండి.
అంటే ప్రస్తుతం గురించి మాట్లాడలే కానీ గతం బాస్ గురించి ఏం సంబంధం అండి?
లేలే, మర్రి చే మర్రి రాజశేఖర్ రెడ్డి గారికి బాసు గతంలో మాకు కూడా బాస్ అన్నాడు.
ఓకే.
అవును, దాంట్లో తప్పేం, గతంలో బాస్ కాబట్టి బాస్ అన్నాడు.
ఓకే. అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి కూడా కేసీఆర్ అరెస్ట్ చేస్తారా? అసలు సిట్ అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా?
అది మీరు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అడగాలి.
ఉమ్.
ఇప్పుడు ఎవరైతే సిట్ అధికారి ఉన్నాడో వాళ్ళు ఏం డేటా కలెక్ట్ చేసినో వాళ్ళని అడగాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ సిట్టులో ఆ ఫోన్ ట్యాపింగ్ ఎవడు చేసిండు, ఎందుకు చేసిండు, దాంట్లో ఏం డేటా ఉంది నీకు తెలియదు, నాకు తెలియదు.
ఉమ్.
ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న వాళ్ళకి తెలియదు. అది ఒక రాజకీయమా, నిజంగా జరిగిందా, దాంట్లో జరిగితే ఎవరి ట్యాప్ చేసిరు, ఎందుకు ట్యాప్ చేసిరు, ట్యాప్ చేసి ఏం వసూలు చేసుకున్నారు, ఏం బెనిఫిట్ అయ్యారు అనేది పోలీసులు సిట్టు విచారణలో జడ్జికి అందిస్తారు.
ఉమ్.
ఇప్పుడు దానిపైన మనం ఏదైనా మాట్లాడుకోవాల్సిందే తప్పితే అది చట్ట పరిధిలో ఉన్నది, చట్టం తన పని తను చేసుకుపోతుంది.
అంతే.
కానీ ఫోన్ ట్యాపింగ్ అనేది సెక్యూరిటీ పర్పస్, దేశ భద్రతకు సంబంధించి చేయొచ్చు, కానీ పార్టీ ప్రయోజనాల కోసం ఎప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్ చేయొద్దు. అది ఏ పార్టీ ఉన్నా చేయొద్దు, అది చట్ట విరుద్ధం.
ఉమ్.
సో అట్లా కొన్ని చట్టవిరుద్ధమైనవి జరిగినాయి కాబట్టే ఇప్పుడు ఇంకా నిజంగా ఫోన్ ట్యాపింగ్ జరగకపోయి ఉంటే, అందులో తప్పులు జరగకపోతే ఇదే బీఆర్ఎస్ పార్టీలో లీగల్ అడ్వైజర్లు లేరా?
ఓకే. ఉమ్.
నలభై సంవత్సరాల అనుభవం ఉన్న కేసీఆర్ గారు ఊకుంటుండేనా? ఎక్కడో కొంత తప్పు అయితే జరిగింది, దాన్ని ఇప్పుడు ఎట్లా బయటకు లోపలికి ఇక్కడ ఇక్కడ నుంచి రేవంత్ రెడ్డి గుంజుతుండు, అక్కడ కేసీఆర్ గుంజుతుండు. అప్పుడు రేవంత్ రెడ్డి గారిని నోటుకు బదిలీ పథకంలో ఆయన జైలుకు పంపిస్తే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఈయనకు జైలుకు పంపారు. అసలు బాబు మీరు ఫోన్ ట్యాపింగ్లు నోటు బదిలీ కాదు, ప్రజలకు మీరు ఏమైనా చేయండి ఫస్ట్.
ఉమ్.
ప్రజలు మీకు ఓటేసి గెలిపించింది వాన్ ఫోన్ వీన్ ఫోన్ ట్యాప్ చేయడానిక?
అంటే ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ పైన మీ ఉద్దేశం ఏంటి ముఖ్యంగా?
అసలు చేయొద్దండి.
ఉమ్.
మీకు ఏం అవసరం?
ఓకే.
ఎవడు ఫోను, ఎవడు ఎవడు మొగుడుతోటి ఏం మాట్లాడుతుర్రు, ఏ హీరోని ఏడికి పోతుంది, ఎక్కడికి వస్తుంది, నీకు ఎందుకురా బాబు?
ఉమ్.
ఎవరి పర్సనల్, ఇప్పుడు ఎవరి డెమోక్రాటిక్ ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకి రాజ్యాంగం ఇచ్చిన హక్కు. మీరెవరు అసలు ట్యాపింగ్లు చేయడానికి?
ఉమ్.
టెర్రరిస్టులు అవి చేసుకోండి, డెకెట్లు అవి చేసుకోండి, మన దేశం నుంచి దొంగతనంగా ప్రోడక్ట్లు ఎక్స్పోర్ట్ చేసేటోళ్ళు చేసుకోరు, దేశంలోకి దొంగతనంగా ప్రోడక్ట్లు ఇంపోర్ట్ చేసేటోళ్ళు చేసుకోండి. మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో నివాసం ఉండి హైదరాబాద్కు ట్యాక్సీ కట్టేటి, హైదరాబాద్ నివసించి ప్రభుత్వానికి ఓటేసిన వాళ్ళకి, లోకల్ వాళ్ళకి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికి ఫోన్ ట్యాపింగ్ చేయడం అవసరం ఏముంది?
ఉమ్.
వాడేమన్నా నేరం చేస్తే పోలీసు వాళ్ళు డైరెక్ట్ పట్టుకుంటారు కదా.
రైట్.
సో ఇదే విచారణకు సంబంధించి కవితను కూడా పిలిచే అవకాశాలు ఏమైనా ఉన్నాయా సిట్ వాళ్ళు?
మళ్ళీ అందులో ఎవరు ఇప్పుడు జనరల్గా రెండు రకాలుగా అండి, ఫోన్ ట్యాపింగ్ చేసిన వాళ్ళని పిలుస్తున్నారు, ఫోన్ ట్యాప్ జరిగిన వాళ్ళని పిలుస్తున్నారు. నీ ఫోన్ ట్యాప్ జరిగింది ఆ టైంలో నీ లీక్ అయినాయి కదా అని. అవును, ఆ టైంలో నేను ఒక సీక్రెట్ ఆపరేషన్ లేదంటే ఏదైనా మా కార్యక్రమం సంబంధించి ఏదైనా మేము ప్రిపరేషన్ అవుతుంటే దానికి సంబంధించినవి ప్రోగ్రామ్ ఫెయిల్ అయ్యేది లీక్ అయినాయి అని వాళ్ళు చెప్తున్నారు. ఇంకోటి రెండోది ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎవరు చేయమన్నారు అని అంటే పలానా వాళ్ళు చేయమన్నా వాళ్ళని పిలుస్తున్నారు. ఈ సందర్భంలో మీరే చెప్పారు, నేను చెప్పలేదు. దొంగ దొంగతనం చేసినా అని చెప్తాడా? ఇప్పుడు వాళ్ళు ఎవరైతే అధికారులు చేసిరో వాళ్ళు కస్టడీలోనే ఉన్నారు కదా, వాళ్ళు ఏదో ఒకటి లీక్ ఇస్తేనే కదా వీళ్ళని పట్టుకొస్తారు.
రైట్. అవును,
ఎక్కడండి గవర్నమెంట్లో ఎట్లా ఉంటుందంటే పాలసీ వైజ్గా ఆ ప్రభుత్వ అధికారులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అధికార పార్టీలో ఎవరైనా నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు off the record unofficial works చెప్తే మీరు చేసిరు అనుకోండి, అది మీకు ఇట్లనే చుట్టుకుంటుంది. రాజ్యాంగానికి చట్టానికి వ్యతిరేకంగా ఏ అధికారి కూడా అది రాజకీయ నాయకుల సప్రయోజనాల కోసం, లంచాల కోసం అవుట్ ఆఫ్ the box చెయ్యొద్దు.
కొంత అంటే ఇదే విషయానికి సంబంధించి కొంతమంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు, రానున్న మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, బీజేపీ పార్టీకి జాడా లేదు పత్తా లేదు. ఏమంటారు అసలు దానికి? అసలు అది
చెప్తున్నా కదమ్మా, బీజేపీ జాడా ఉందా లేదా పదకొండు తారీఖు ఎలక్షన్ అయితే పదమూడు తారీఖు కూర్చొని మాట్లాడదాము. ఇప్పుడు మేము ఎనిమిది మంది ఎంపీలం ఉన్నాం, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మొన్న పన్నెండు వందల మంది సర్పంచులు గెలిచిరని చెప్తున్నా, జాడా లేదు పత్తల. మాకు జిల్లా అధ్యక్షులు ఉన్నారు, మాకు మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు, మాకు కార్యకర్తలు ఉన్నారు, మాకు సర్పంచులు ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్లలో మాకు బూత్ బూత్ ఓటు పోలవుతున్నాయి. ఇప్పుడు మీరు కాదు నేను కాదు డిసైడ్ చేయాల్సింది, ప్రజలు డిసైడ్ చేస్తారు బీజేపీకి సత్తా ఉందా లేదా అని. బీజేపీకి సత్తా ఉందా లేదా గాంధీ భవన్ లో పోయి మహేష్ కుమార్ గౌడ్ గారు
తెలంగాణలో బీజేపీకి సత్తా లేదనే బడ్జెట్ విషయంలో తెలంగాణకు అన్యాయం జరిగింది.
అరే ఒకటి గుర్తుపెట్టుకోండి, పార్టీలను చూసి బడ్జెట్ ఇయ్యరు. మీరు మళ్ళీ కరెక్ట్ చేసుకోండి. ఆ రాష్ట్రాలకు అవసరమైన నిధులను బట్టి, అక్కడ పురోగతిని బట్టి, ప్లానింగ్ కమిషన్, నీతి ఆయోగ్ ఇచ్చిన సిఫారసులను బట్టే బడ్జెట్ ఇస్తారు. అది ఏ ప్రభుత్వం ఉన్నా అంతే. ప్రతిపక్షాలకు ఇప్పుడు ఒకటమ్మా, కాంగ్రెస్ పార్టీ బీజేపీ పెట్టిన బడ్జెట్ని ఎందుకు ఓకే అంటే చెప్పు, ఓకే అనదు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.